ఇప్పుడు ప్రస్తుతానికి మన malkajgiri పార్లమెంట్లో పార్లమెంట్లో malkajgiri పార్లమెంట్ ఎలక్షన్లు నడుస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మూడు పార్టీలకు నడుస్తున్నాయి. ఒకటి బీజేపీ, బీఆర్ఎస్, తర్వాత ఇంకోటి వచ్చేసి కాంగ్రెస్. ఈ మూడు పార్టీలలో మనకు ప్రస్తుతానికి వచ్చేసి బీజేపీ అండ్ కాంగ్రెస్ పార్టీకి ఒక్కో దానికి ఒకటి అనేది చాలా పోటీ జరుగుతుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వచ్చ- ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వచ్చేసి డ్రైనేజీలో కొట్టుకుపోతుంది. బీఆర్ఎస్ పార్టీ వచ్చేసి డ్రైనేజీలో కొట్టుకుపోతుంది. ఇప్పుడు గట్టిగా నడిచేది బీజేపీ అండ్ కాంగ్రెస్. ఇప్పుడు కాంగ్రెస్ యొక్క అభ్యర్థి, ఎంపీగా వచ్చిన అభ్యర్థి అతను అంటే మన malkajgiriలో ఏ ఒక్కరికి కూడా తెలియదు. అతను ఎవరు అంటే అతను ఎవరు అనేది కూడా తెలియదు. మరి బీజేపీ అభ్యర్థి వచ్చేసి eatala rajender గారు. eatala rajender గారు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా ప్రతి ఒక్క గల్లీలో కానీ ఎక్కడ అడిగినా కూడా eatala rajender గారు అంటే చెప్తారు. రెండు సంవత్స ఐదు సంవత్సరాల అబ్బాయి నుంచి మనకు eatala rajender గారు అంటే ఎవరని చెప్తారు. eatala rajender గారు అంటే ఎవరు? మనకు ఎప్పుడు కరోనా టైంలో కానీ, కరోనా టైంలో అతను చేసినటువంటి సేవలు అనేది ఎవరు కూడా చేయలేదు. కరోనా టైంలో వచ్చేసి అందరికీ లాక్డౌన్ అని పెడితే అందరేమో ఇళ్ళల్లో ఉంటే eatala rajender గారు వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో నా యొక్క పేషెంట్లు ఎలా ఉన్నారు, ఏంటిది ఏంది అనేది తిరిగి హాస్పిటల్కి వెళ్ళి చూసి ప్రాణాలను కాపాడిన వ్యక్తి ఎవరు అంటే eatala rajender గారు. అతను ఇప్పుడు కాదు, గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పొలిటికల్లో ఉన్నారు. అతను అంటే ఎవరు అనేది ఐదు సంవత్సరాల పిల్లల కానుంచి చెప్తారు eatala rajender గారు ఎవరు అంటే. అదేవిధంగా eatala rajender గారి ఇంటికి ఎప్పుడు కానీ గేట్లు అనేది ఓపెన్ చేసే ఉంటాయి. ఫస్ట్ ఎవరైనా వచ్చి కలవడానికి వస్తే ఫస్ట్ తినిపోండి బిడ్డ, తిన్నాక మాట్లాడదామని వ్యక్తి eatala rajender గారు. అదేవిధంగా మన malkajgiri పార్లమెంటు యొక్క ప్రతి ఒక్క ఓటర్లకు కూడా తెలియజేయనది ఏమనగా మన కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుచున్నాను. అదేవిధంగా కమలం పువ్వు ఓటు వేసి మన eatala rajender గారి గెలిపిస్తే మన భవిష్యత్ అనేది చాలా బాగుంటుంది.
సో లాస్ట్ టైం మనకి చూసుకున్నట్టయితే లాస్ట్ కాన్స్టిట్యున్సీలో మనకి ఈ మన ఆ, malkajgiri నుంచి మనకి ఎన్నికైనది ఆ, రేవంత్ రెడ్డి గారు. సో ఆ రేవంత్ రెడ్డి గారు అప్పుడు గెలిచినప్పుడు మనకి ఆ, మా నియోజకవర్గంలో ఏదైతే ఉందో ఎల్బీ నగర్ కానీ, సో చుట్టుపక్కల ఉన్న కాలనీస్ కానీ ఎప్పుడు విజిట్ చేసింది లేదు. తను మేము మాకు మాకున్న సమస్యలు మేము చెప్పుకున్నాము. సో దాన్ని మాకు పూర్తిగా ఫుల్ఫిల్ చేయలేదు. సో దాన్ని బట్టి మేము చేసుకున్నట్టు ఏంటంటే ఇప్పుడున్న ఆ, ప్రభుత్వం, ఇప్పుడున్న ఎవరైతే నిలబడ్డారో వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఈటలన్న కొంచెం బెటర్గా అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ఈ ముగ్గురు మధ్య ఉంది కదా పోటీ, ఈ ముగ్గురులో మీకు eatala గారే ఎందుకు చేస్తారని?
అంటే ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఎగ్జాంపుల్గా మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు రాజేందర్ అన్న ఏంటంటే ఆల్రెడీ ఇంతకుముందు ఆ, తను చేసిన ఆ, తను చేసిన పనులు కానీ ఇవి కానీ తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తను ఒక ఆర్థిక మంత్రిగా, ఆరోగ్య శాఖ మంత్రిగా, సో తనకు చేసిన ఆ, వి- తను తను చేసిన ఒక గుర్తింపు ఉంది. ఆ గుర్తింపు అనేది ఒక స్థాన స్థా- స్థానచలనమే కాకుండా తెలంగాణ మొత్తానికి తెలిసిన వ్యక్తిగా ఆయన గుర్తింపు పొందాడు. సో అందుకే ఆయనకే మనము చ- ఎక్కువ మెజారిటీ కలుగుతుందని భావిస్తున్నాను. ఎందుకంటే మిగతా వాళ్ళు ఎందుకు చే మిగతా వాళ్ళు ఎందుకు తక్కువ అంటే వాళ్ళు వాళ్ళ స్థానచలనం అనేది మనకి ఎక్కువగా వాళ్ళకి తెలిసినది కాదు. ఎందుకంటే వాళ్ళు లోకల్ వారికి వా- వాళ్ళు పరిమితం కాబట్టి ఆ వ్యక్తి ఎలాంటి వాడు, ఏ విధంగా మనకి పరిపాలన సుపరిపాలన అందిస్తాడా అందించలేడా అనేది మనకి వ్యక్తిగతంగా తెలియదు కాబట్టి సో అందుకే మనం దీని eatala rajender అన్నకే ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని నా ఒక ప్రగాఢ నమ్మకం.
అయితే ఇప్పుడు ఆ, కాంగ్రెస్ మన రేవంత్ రెడ్డి గారు ఆరు మేనిఫెస్టో ఇచ్చారు. ఆ మేనిఫెస్టో నెరవే ఆ, అయి ఇచ్చి కూడా నాలుగు నెలలు అయిపోతుంది. అయినా కూడా కాంగ్రెస్ వస్తుంది అనుకుంటున్నారు లేకపోతే బీజేపీ వస్తుందా?
జనరల్గా మీరు అన్నట్టుగా క్వశ్చన్ అడిగితే అందులో ఆరు గ్యారంటీలు అన్నారు. ఒక గ్యారంటీ మాత్రం సక్సెస్ఫుల్ అయింది. మిగతా ఏవైతే అన్నారో ఆ ఐదు గ్యారంటీ సక్సెస్ఫుల్ కాలేదు. ఎందుకంటే మేము మేము ఇప్పుడు చూసినట్టయితే మా చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు ఆ, గ్యాస్ కానీ లేదంటే జీరో బిల్ ఎలక్ట్రిసిటీ బిల్ అని చెప్పేసి చెప్పారు. సో వాళ్ళకి ఇంకా రాలేదు. సో అందులో మా టెనెంట్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళకు కూడా రాలేదు. సో మేబీ ఆ నమ్మకం కూడా తన వాళ్ళకి మైనస్ పాయింట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.